అంటే ఒక ఫార్టీ ఫైవ్ థౌసండ్లో కూడా ప్యాకేజ్ ఉంది. ఒక forty five within forty five thousand రూపీస్లో ఇందులో లైటింగ్, సీలింగ్, ఫ్లోరింగ్ చేసి ఇస్తున్నాం.
ఫార్టీ ఫైవ్ థౌసండ్కి
ఒక టీ షాప్ పెట్టుకోవాలి, ఆ రెడీమేడ్ టీ షాప్ పెట్టుకోవాలి.
అవును. అవును.
మళ్ళీ ఇక్కడ నుంచి ఒక మీ అగ్రిమెంట్ అయిపోయింది, మన ఖర్చు ఏం రాదు, ఖాళీ క్రేన్ తోటి లేపి బండి మీద పట్టి పోవాలి.
అవును. అవును. అవును.
జస్ట్ మన మొత్తం ప్యాకేజ్ మళ్ళీ వేరే దగ్గర పోవాలి. మీరు ఫైవ్ స్టేట్స్ క్రాస్ చేసినాము, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, చెన్నై, గోవా.
ఓకే.
ఇప్పుడు మన హైదరాబాద్, మన ఆల్ ఓవర్ తెలంగాణలో కవర్ చేస్తున్నాం.
ఓకే.
నిజామాబాద్, వరంగల్, కరీంనగర్, రాయచూర్, సాగర్ రోడ్, ఆంధ్ర రోడ్ మొత్తం కవర్ చేస్తున్నాము.
ఓకే. ఓకే. అవును.
రీసేల్ వాల్యూ కూడా అవుతుంది. ఆ కంటైనర్ ఏం చేయాలి, మన దగ్గర తీసుకురావాలి, ఎక్స్వైజెడ్ కస్టమర్కి సేల్ చేస్తాం మేము.
ఓకే. ఓకే. ఒకసారి చూపించండి.
టెక్నికల్ ఫ్యాబ్ టీమ్స్ ఉంది మా దగ్గర, fully well well train, well preferred మన టెక్నికల్ మా ఉంది Teams.
Okay. Okay.
ఇది బిగినింగ్ స్టేజెస్ ఆఫ్ కంటైనర్. ఇది Beginning స్టేజ్లో మనం ఇట్లా ఫ్రేమ్ తయారు చేస్తున్నాం.
Okay. Okay.
ఫ్లోరింగ్ చేయడానికి అవసరం లేదు, మేము with including flooring and ceiling ఇస్తాం మేము.
ఓకే.
బాటమ్, టాప్, ఫ్లోర్ కూడా అసలు అవసరం లేదు.
ఫ్లోర్ కూడా అవసరం లేదు, మీరే చేసి ఇచ్చేస్తారు
సో లైఫ్ కంటైనర్ లైఫ్ వచ్చేసి twenty five years thirty years ఉంటుంది ఈజీలీ. ఈ కంటైనర్లో మొత్తం వచ్చేసి మన్నం గేజ్ ఉంది, sixteen gauge material, one point two mm iron sheet, C channel gauge.
ఈజీ. Okay. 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 Okay.
ఈ మొత్తం గేజ్ చేసి ఆ తర్వాత రెడ్ ఆక్సైడ్ కొడతాం.
ఓకే. ఓకే.
యాక్చువల్లీ ఇది వచ్చేసి మీ సేవా క్యాబిన్, మీ సేవ ఎనీ షాప్ క్యాబిన్ అడుకో, Same as it is మళ్ళీ పెయింటింగ్ చేస్తాం.
ఓకే. మీ సేవ క్యాబిన్. Okay. Okay.
ఫినిషింగ్ చూడండి, కస్టమర్కి ఏం డౌట్ వస్తుంది, ఇది ఎండాకాలంలో ఎట్లా, వర్షాకాలంలో ఎట్లా, అండ్ then మన సేఫ్టీ ప్రకారం.
ఓకే. అవును. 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 అవును.
సో మనం వచ్చేసి ఫుల్లీ ప్లాస్టిక్ పైప్ తోటి కన్సల్ట్ వైరింగ్ అవుతుంది.
అవును. Okay.
ఇక్కడ వచ్చేసి ఒక ఎంసీబీ ఇస్తాం, thirty two Ampere.
Okay. Okay.
Outer ఏమన్నా కరెంట్ ఫ్లక్చుయేషన్ అయితే మన ఇక్కడ ఆటోమేటిక్ ట్రిప్ అవుతుంది.
Okay.
ఈ ఏరియాలో మీ ఇది బెడ్రూమ్ వచ్చి ఆ తర్వాత aluminium window with plastic mosquito mesh, A C point provision and same as usual fully plug and play concept.
Okay. Okay. Okay.
And ఇక్కడ వచ్చేసి కిచెన్ ప్లాట్ఫామ్ పెడతాం మేము.
Okay. ఓకే. ఇక్కడ వచ్చేసి కిచెన్ చూస్తుంది.
సో ఇది ఇది ఒక తక్కువ రేట్లో వస్తుంది. ఇది only one lakh eighty thousand, only one lakh eighty థౌసండ్లో ఒక రెడీమేడ్ ఇల్లు, సింగిల్ బెడ్రూమ్, పన్నెండు పది.
Okay. Only one lakh eighty thousand. ఓకే. Single bed. Hi friends, welcome to my channel D S Radhika Telugu facts. Friends, మనం వచ్చేసి ఈరోజు చాలామంది ఇప్పుడు ఒక టీ స్టాల్ పెట్టుకుందాం అనుకున్నా, లేదంటే ఇప్పుడు ఫా మన పొలం దగ్గర కానీ ఫామ్ హౌస్ దగ్గర ఒక చిన్న ఇల్లులా కట్టుకుంటాం అనుకుంటాం. కానీ ఆ ఇల్లు కట్టాలనుకుంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవస్థ. కానీ ఈ రోజుల్లో మనకు ఫ్యాబ్రికేషన్లో మనకు కంటైనర్స్, చాలామంది కంటైనర్స్ హౌసెస్ పెట్టుకుంటున్నారండి. అలాంటి కంటైనర్స్ హౌస్ కావాలనుకునే వాళ్ళ కోసం ఈ రోజు మనం వచ్చేసి ఎక్కడో లేమండి, ఆర్ఎఫ్ పోర్టబుల్ క్యాబిన్స్. మనం ఇదేంటంటే మనం జస్ట్ ఇది మనకు అడ్రస్ వచ్చేసి మనకు ఇబ్రాహీంపట్నంలో ఉందండి, తెలంగాణలో. ఫ్రెండ్స్, మనకి ఇల్లు చాలా మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో మనకు వీళ్ళు ఇస్తున్నారు. వీళ్ళు కస్టమర్కి ఎలాంటి సర్వీస్ ఇస్తున్నారు, ఎలా చేస్తున్నారు, ఒకవేళ కస్టమరు అనుకున్నట్టుగా వీళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారా, ఒకవేళ వాళ్ళకి కస్టమర్కి ఏ విధంగా ఇస్తున్నారు. ఫ్రెండ్స్, వీళ్ళు ఇంకో మాట మనకి ఏంటంటే వీళ్ళు రీసేల్ ప్రైస్ కూడా ఉంది. అంటే కస్టమర్ మనకు తీసుకున్న తర్వాత, ఒక క్యాబిన్ తీసుకున్న తర్వాత వాళ్ళకి వర్క్ అయిన తర్వాత కూడా మనకు రీసేల్ అంటే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ సేల్ చేసుకోవడానికి కూడా వీళ్ళు ఆ అవకాశం ఇస్తున్నారు. వీళ్ళ దగ్గర మనకు మినిమం మనకు ఏంటంటే సెక్యూరిటీ క్యాబిన్ కాడ నుంచి డబుల్ బెడ్రూమ్ కంటైనర్ వరకు వీళ్ళు మనకు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి ఇస్తున్నారు. జస్ట్ మనకు ఫార్టీ ఫైవ్ థౌసండ్కే మనకు సెక్యూరిటీ క్యాబిన్ మనకు రెడీ చేస్తున్నారు. మనకు minimum one point five lakh నుంచి మనకు సింగిల్ బెడ్రూమ్ ఇల్లు కూడా మనకు రెడీ చేస్తున్నారు. మరి వీళ్ళు కస్టమర్కి ఎలాంటి సర్వీస్ ఇస్తున్నారు, ఒకవేళ వాళ్ళకి కావాల్సిన డిజైన్స్ ఎలా చేస్తున్నారు, వీళ్ళ దగ్గర ఎలాంటి క్యాబిన్స్ ఉన్నాయి, వీళ్ళు ఎక్కడెక్కడ వీళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, మరి ఓన్లీ మన తెలంగాణ ఏపీ అనుకుంటున్నారా లేకుంటే ఆల్ ఓవర్ ఇండియా చేస్తున్నారా, మరి వీళ్ళకు ఎక్కడెక్కడ నుంచి కస్టమర్స్ ఉన్నారు, ఇప్పటి వరకు ఎన్ని సేల్ చేశారు, వీళ్ళ దగ్గర ఎలాంటి అంటే వీళ్ళంటి దగ్గర మ్యానుఫ్యాక్చర్ అంటే ఎక్కడ నుంచి తయారీ తయారీ కాడ నుంచి వాళ్ళు కంటైనర్ కస్టమర్కి ఇచ్చే వరకు ఎలాంటి సర్వీస్ ఇస్తున్నారు, వాళ్ళని ఎలాంటి సేఫ్టీ మెజర్మెంట్ ఇస్తున్నారు. ఒకవేళ మీరు ఇప్పుడు ఓన్లీ ఐరన్ రాడ్లో ఉంది, ఇప్పుడు అది పవర్ పర్కులేషన్ కావచ్చు, ఏదైనా ఇది కావచ్చు, దానికి మా వీళ్ళు ఎలాంటి సెక్యూరిటీ ఇస్తున్నారు, మరి వీళ్ళు ఎలాంటి బిల్డ్ క్వాలిటీ వాడుతున్నారు, ఒక కస్టమర్కి తక్కువ ధరలో అంటున్నారు, మరి తక్కువ ధరలో మరి వీళ్ళు ఎలాంటి క్యాబిన్స్ రెడీ చేస్తున్నారు, అలాంటి విషయాలు మనము మరిన్ని విషయాలు ఇక్కడ మనకు మనతో పాటు ఈ కంటైనర్స్ ఓనర్స్ మనతో పాటు ఉన్నారు, వారి మాటలను తెలుసుకుని ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఈ ఛానల్ మాత్రం మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, మీకు కింద లింక్ ఇస్తాను, మన ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, మీకు ఒకవేళ మీకు కంటైనర్స్ కావాలి అనుకుంటే మాత్రం ఫ్రెండ్స్ వీళ్ళ numbers, phone number, mobile numbers, location మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వాళ్ళకి మీరు కాంటాక్ట్ అయ్యి మీరు మీరు తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, మనకు ఇది ఈ అడ్రస్ మాత్రం ఇబ్రహీంపట్నం మనకు సాగర్ రోడ్ లో రోడ్ బిట్ లోనే ఉంటది. మనకు ఎక్కడ మనము లోపలికి వెళ్ళాల్సిన అవసరం కూడా మెయిన్ రోడ్ హైవేలోనే ఉంటది. ఫ్రెండ్స్, మీరు ఒకసారి వీళ్ళకి వచ్చి మీరు డైరెక్ట్ కాంటాక్ట్ కావచ్చు, లేదంటే వాట్సాప్ లో మీరు ఫోన్లో కాంటాక్ట్ అయినా మీకు డీటెయిల్స్ చెప్తారు. ఒకసారి వీళ్ళు ఎలాంటి మ్యానుఫ్యాక్చర్ ఇస్తున్నారు, ఎలాంటి సర్వీస్ ఇస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి వెళ్దాం పదండి. భయ్యా నమస్తే. భయ్యా
నమస్తే, నమస్తే, నమస్తే టు ఆల్. సలాం, నమస్తే ఎవ్రీవన్. మా పేరు మా పేరు వచ్చేసి మొహమ్మద్ అతీక్.
భయ్యా మీ పేరు?
మాది వచ్చేసి R F portable cabins container manufacturer.
ఓకే okay భయ్యా, ఓకే భయ్యా.
మాది అడ్రస్ వచ్చేసి ఇబ్రాహీంపట్నం, రంగారెడ్డి డిస్టిక్, మన టువర్డ్స్ సాగర్ రోడ్లో ఉంటుంది ఇబ్రాహీంపట్నం.
ఓకే ఓకే
మన మొబైల్ నెంబర్ వచ్చేసి nine one triple three one eight seven five zero.
Okay
వచ్చేసి ఇప్పుడు ఏం లేదు, మనం వచ్చేసి పోర్టబుల్ కాన్సెప్ట్ మేము వచ్చేసి రెడీమేడ్ చేస్తున్నాం.
అవును.
పోర్టబుల్ ఇల్లు one B H K, two B H K, site office, readymade ఇల్లు యాజ్ per customer ప్రకారం మనం వచ్చేసి రెస్టారెంట్ చేస్తున్నాము, ఇల్లు చేస్తున్నాము, రియల్ ఎస్టేట్ చేస్తున్నాము.
Okay ఓకే okay
సో మన ఏమైనా కస్టమర్ మన దగ్గర వస్తే మేము కస్టమర్ ప్రకారం ఫుల్ఫిల్ చేస్తాం. మనం సపోజ్ ఏమైనా కస్టమర్కి రిక్వైర్మెంట్ ఉంది ఆ పొలంలో పెట్టుకోవడానికి వన్ బిహెచ్కే, ఆ ప్రకారం సైజ్ తయారు చేసి ఇస్తాము.
okay ఓకే
సో రకరకాల కస్టమర్కి రకరకాల డబ్బా తయారు చేసి ఇస్తున్నాం మేము, అట్లా ఉంటుంది.
అవును. ఇప్పుడు అంటే మనకు రకరకాలు అంటున్నారు. ఇప్పుడు ఆ ఒక కస్టమర్ ఒక కావాలనుకుంటే మీరు ఎన్ని రోజులు చేస్తారు అసలు?
కస్టమర్కి సపోజ్ కస్టమర్ డ్రాయింగ్ ప్రకారం ఇస్తే విత్ ఇన్ టూ వీక్స్లో మేము ఇస్తాం. Twelve twelve to twelve to fifteen డేస్లో మేము మనది కంటైనర్ ఇల్లు తయారు చేసి ఇస్తాం.
Within two weeks two weeks
ఇట్లాంటి అవుటర్ లుక్ వస్తుంది మాది.
ఓకే
ఇట్లా కంటైనర్కి అవుటర్ లుక్ తయారు చేసి కస్టమర్ డ్రాయింగ్ ప్రకారం most probably most probably fifteen days at least fifteen డేస్లో తయారు చేసి ఇస్తాం.
fifteen days. మన దగ్గర కంటైనర్లు మినిమం స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంది?
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి పన్నెండు పది సింగిల్ బెడ్రూమ్ కంటైనర్. One పన్నెండు పదిలో one door, two window, one bathroom and one kitchen.
okay
ఒక చిన్న ఫ్యామిలీ ఉండడానికి, ఒక హస్బెండ్ వైఫ్ ఒక చిల్ ఉండడానికి అది వచ్చేసి యాజ్ పర్ రిక్వైర్మెంట్ quality ప్రకారం కొంచెం నెగోషియబుల్ ప్రైసెస్.
ఓకే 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 భయ మన దగ్గర ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ double bedroom కాకుండా ఇప్పుడు మనకు ఇంకా వేరే వేరే మీరు ఎలాంటివి చేస్తుంటారు?
ఇప్పుడు మేము వేరే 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 వచ్చేసి మనకు ఒక కాన్సెప్ట్ ఉంది. సపోజ్ మీది ఒక పెద్ద అపార్ట్మెంట్ ఉంది, ఒక ఇల్లు ఉంది, ఆ దగ్గర మీరు ఒక సెక్యూరిటీ గార్డ్ పెట్టుకోవాలి అంటే ఒక ఫార్టీ ఫైవ్ థౌసండ్లో కూడా ప్యాకేజ్ ఉంది.
అవును.
ఒక forty five with in forty five thousand రూపీస్లో ఒక four by four security cabin తయారు చేసి ఇస్తున్నాం.
ఫార్టీ ఫైవ్ థౌజండ్కి.
ఇందులో లైటింగ్, సీలింగ్, ఫ్లోరింగ్ చేసి ఇస్తున్నాం. మీరు ఏం చేయాలి, ఈరోజు చాలా దొంగతనం అవుతుంది.
ఓకే. అవును
మీరు ఒక కప్ అపార్ట్మెంట్ దగ్గర మీరు పెద్ద ఇల్లు ఉంది కదా, ఒక డబ్బా పెట్టి ఒక సెక్యూరిటీకి పెట్టండి, వాళ్ళు కెమెరా పెట్టండి, మీ ఇల్లు మీకు సేవ్ అవుతుంది.
అవును అవును అవును.
అట్లా కూడా ఆప్షన్స్ ఉంది మా విత్ ఇన్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో, ఫార్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్లో ఉంది.
ఫార్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్లో ఉంది.
ఫార్టీ ఫైవ్ థౌసండ్.
ఇంకేమేం చేస్తున్నారు మీరు? ఇంకా హోటల్స్ అంటే ఇంకా మీకు టీ.
ఇంకా ఫార్టీ ఫైవ్ థౌసండ్లో మేము ఇంకా మాది మాది కీవర్డ్ వచ్చేసి యాక్చువల్ వచ్చేసి మాది పోర్టబుల్ క్యాబిన్స్ కంటైనర్ కదా.
ఓకే.
సో కస్టమర్ మా దగ్గర వస్తుంది రకరకాల. ఇప్పుడు ఈ రోడ్ వీటిలో సపోజ్ ఒక టీ షాప్ పెట్టుకోవాలి, ఆ రెడీమేడ్ టీ షాప్ పెట్టుకోవాలి, ఫాస్ట్ ఫుడ్ పెట్టుకోవాలి, ఐస్ క్రీమ్ పార్లర్ పెట్టుకోవాలి.
అవును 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 అవును.
మీరు జస్ట్ ఒక ఓపెన్ ల్యాండ్ తీసుకోవాలి. మేము వచ్చేసి పోర్టబుల్ అంటే one plus two another plus easily movable.
పోర్టబుల్ అంటే అసలు ఏంది? అంటే ఒకవేళ ఇక్కడ మనకు సెట్ కాకపోతే.
ఇది యాక్చువల్ కాన్సెప్ట్ వచ్చేసి జల్దీ రెడీ అవుతుంది విత్ ఇన్ ఎక్దమ్.
అవును
ఇప్పుడు మీరు కన్స్ట్రక్షన్లో పోతే చాలా టైం అవుతుంది, మీరు ఫౌండేషన్ చేయాలి, చాలా టైం పోతుంది, చాలా డబ్బులు ఖర్చు అవుతుంది.
అవును
మన పోర్టబుల్ వచ్చేసి సపోజ్ ఇప్పుడు మీరు ఏ జాగాలో ఉంది, ఎక్స్ వై జెడ్ జాగాలో ఇప్పుడు ప్రజెంట్ ఉంది, మీరు మళ్ళీ ఇక్కడ నుంచి ఒక మీ అగ్రిమెంట్ అయిపోయింది, మన ఖర్చు ఏం రాదు, ఖాళీ క్రేన్ తోటి లేపి బండి మీద పట్టి పోవాలి.
అవును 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 అవును.
జస్ట్ మన మొత్తం ప్యాకేజ్ మళ్ళీ వేరే జాగా పోవాలి మీరు, మన డబ్బులు ఏం ఖర్చు కాదు, జస్ట్ లారీ ఖర్చు, క్రేన్ ఖర్చు అవుతుంది మనకు.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ మనకి సర్వీసెస్ మీరు ఎక్కడెక్కడ ఇస్తున్నారు అండి?
సో ఇది ఒక అడ్వాంటేజ్.
ఇక్కడ నుంచి మీరు సప్లయర్?
ఇప్పుడు మేము ఆల్రెడీ ఫైవ్ స్టేట్స్ క్రాస్ చేసినాము, Andhra, Telangana, Karnataka, Chennai, Goa.
Okay
ఇప్పుడు మన హైదరాబాద్ మన ఆల్ ఓవర్ తెలంగాణలో కవర్ చేస్తున్నాం.
okay
నిజామాబాద్, వరంగల్, కరీంనగర్, Raichur, సాగర్ రోడ్, ఆంధ్ర రోడ్ మొత్తం కవర్ చేస్తున్నాము.
okay ఓకే. ఓకే.
మాక్సిమం మన దగ్గర కన్స్ట్రక్షన్ వాళ్ళు వస్తుంది. ఫస్ట్ ప్రిఫరెన్స్ మన కన్స్ట్రక్షన్ వాళ్ళు.
ఓకే. ఓకే.
సపోజ్ కన్స్ట్రక్షన్ వాళ్ళ దగ్గర ఉంటుంది కదా, వాళ్ళు ఇంజనీర్ ఉంటుంది, అకౌంటెంట్ ఉంటుంది, ఆన్ కోసం ఒక పోర్టబుల్ ఇల్లు తయారు చేస్తారు.
అవును. అవును.
ఆన్ కన్స్ట్రక్షన్ వాళ్ళకి దిమాగ్ ఖరాబ్ టెన్షన్ లేదు.
అవును. అవును.
ఒక బాక్స్ ఇస్తే ఏసీ ఫిట్ చేస్తే ఈ మస్తు ఉంటుంది వాళ్ళు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మా దగ్గర టీ షాప్ లెక్క. ఈ రోజు ప్రెసెంట్ టీ టైం మస్తు నడుస్తుంది.
అవును. అవును.
టీ టైంకి ఏముంది, మస్తు లొకేషన్ కావాలి, ఒక డబ్బా పెట్టుకోవాలి, మార్కెటింగ్ చేస్తే బిజినెస్ క్లిక్ అవుతుంది.
అవును. అవును.
ఇంకా వచ్చేసి రకరకాల ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, ఇంకా వచ్చేసి రెస్టారెంట్ కంటైనర్ ఉంది.
అవును.
సో ఒక మన ప్యాకేజ్ ఆ తర్వాత ఈజీలీ పోర్టబుల్ కూడా ఉంది. ఇప్పుడు మనది కంటైనర్లో ఒక అడ్వాంటేజ్ పాయింట్ కూడా ఉంది. Suppose Customer purchase చేసింది కదా, suppose five years, two years, three whatever, zero to five ఇయర్స్లో మన అగ్రిమెంట్ మన పర్పస్ అయిపోయింది అనుకో, రీసేల్ వాల్యూ కూడా అవుతుంది.
okay. అవును. అవును.
ఆ కంటైనర్ ఏం చేయాలి, మన దగ్గర తీసుకురావాలి, ఎక్స్వైజెడ్ కస్టమర్కి సేల్ చేస్తాం మేము.
ఓకే. ఓకే. అంటే మీరు కస్టమర్ తీసుకొని నాకు వర్క్ అయిపోయిన తర్వాత వర్క్ లేకపోతే మీరు రీసేల్ కూడా తీసుకుంటారు మళ్ళీ మీరు.
రీసేల్ వాల్యూ రీసేల్ కూడా చేస్తాము. సపోజ్ రీసేల్ అంటే కస్టమర్కి ఏం టెన్షన్ వద్దు అంటే ఫార్టీ పర్సెంట్ వాల్యూ కస్టమర్కి ఇమీడియట్లీ ఇస్తాం.
మళ్ళీ మీరు ఓకే.
లేకపోతే కొంచెం ఎక్కువ వాల్యూ రావాలి కస్టమర్కి, suppose they purchase in one lakh, ఆయనకి సెవెంటీ థౌసండ్ ఎయిటీ థౌసండ్ రావాలంటే వాళ్ళు వాళ్ళు తీసుకురావాలి ఇక్కడ, వాళ్ళు పెట్టుకోవాలి.
హ్మ్. అవును. ఆ! కస్టమర్‌ని వేరే కస్టమర్‌కి.
లేకపోతే ఆయనకి ఏం టెన్షన్ లేదు అంటే మేమే తీసుకొస్తాం, ఫార్టీ పర్సెంట్ వాల్యూ ఇమీడియట్లీ ఇస్తాం.
ఓకే. హ్మ్. ఓకే భయ్యా. ఇప్పుడు మనం కంటైనర్ బానే ఉంది. ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు.
అవును.
మన దగ్గర మీ దగ్గర ఎలాంటి ఎంప్లాయీస్ ఉన్నారు? అంటే
ఇప్పుడు మన దగ్గర మాది స్టార్టప్ వచ్చేసి టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుంచి మాది startup, Two thousand fifteen నుంచి మాది startup.
okay. Okay.
So step by step step by step ఏం చేశానంటే మేము యాజ్ యూజ్ రెగ్యులర్ పని చేయలే.
Okay.
Day by day customer మాకు ఎంకరేజ్ చేస్తే, కస్టమర్ మనకు డ్రాయింగ్ ఇస్తే, ఛాలెంజింగ్ ఇస్తే యాక్సెప్ట్ చేసినాం.
Okay. ఓకే.
ఫర్ బిగినింగ్ వరకు వచ్చేసి మేము చిన్న చిన్న నార్మల్ స్టోర్ లేక డబ్బా తయారు చేసినాము.
ఓకే.
సో ఇప్పుడు కస్టమర్ చెప్తే భయ్ మాకు ఇల్లు కావాలి, రియల్ ఎస్టేట్ ఆఫీస్ కావాలి, సైట్ ఆఫీస్ కావాలి, ఆ ప్రకారం మన క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
ఓకే.
సో మా దగ్గర వచ్చేసి చూడండి టెక్నికల్ టెక్నికల్స్ టెక్నికల్ ఫ్యాబ్ టీమ్స్ ఉంది మా దగ్గర.
ఒకసారి టెక్నికల్‌గా ఎట్లా చేస్తారో ఒకసారి చూపించండి. Okay.
Fully well well train well preferred మన టెక్నికల్ మా ఉంది Teams.
Okay. Okay.
So మనది క్వాలిటీ వచ్చేసి బాటమ్ ఫ్రేమ్ వచ్చేసి four mm channel, ఈ Channel.
Okay. Okay.
ఇది ఫ్రేమ్ వచ్చేసి చుట్టూ మొత్తం ఛానల్ అండ్ Outer వచ్చేసి iron walls, one point two mm iron walls and structures.
Okay. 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 Okay.
ఇది ఇది బిగినింగ్ స్టేజెస్ ఆఫ్ కంటైనర్. ఇది Beginning స్టేజ్లో మనం ఇట్లా ఫ్రేమ్ తయారు చేస్తున్నాం.
Okay. Okay. అన్ని
ఇది మనది బేస్లో వచ్చేసి ఫ్రేమ్ పెడతాం. ఇది ఫ్రేమ్లో మనం వాకబుల్ షీట్ ఇస్తాం, షీట్స్.
ఓకే. ఓకే.
మనకు వచ్చేసి మీరు సైడ్లో ఫ్లోరింగ్ చేయడానికి అవసరం లేదు, మేము with including flooring and ceiling ఇస్తాం మేము.
ఓకే.
బాటమ్ టాప్ ఫ్లోర్ కూడా అసలు అవసరం లేదు.
ఆ! ఫ్లోర్ కూడా అవసరం లేదు. మీరే చేసి ఇచ్చేస్తారు. ఓకే.
మీరు what ever jug మాకు జగా చూపించండి, మేము డబ్బా సెట్ చేసి వస్తాం.
ఓకే.
వన్ అండ్ హాఫ్ లాక్లో స్టార్ట్ ఉంది కస్టమర్ ప్రకారం.
వన్ హాఫ్ లాక్‌లో ప్లస్ కస్టమర్.
కస్టమర్స్కి సపోజ్ సపోజ్ బేసిక్ కావాలంటే ఒక పది బై పది వన్ ల్యాక్ కూడా వస్తుంది.
ఓకే. వన్ లాక్ కూడా వస్తది.
And then above seven lakh పోతుంది, సెవెన్ ల్యాక్ కూడా పోతుంది మా దగ్గర.
ఓకే. ఓకే. ఇప్పుడు సెవెన్ లాక్స్ పెట్టుకున్నారనుకో కస్టమర్‌కి, అది ఒకవేళ కంటైనరు దాన్ని మన్నిక అంటే ఎన్ని రోజులు ఉంటుంది అసలు?
సో లైఫ్ కంటైనర్ లైఫ్ వచ్చేసి twenty five years thirty years ఉంటుంది ఈజీలీ.
ఈజీ.
ఈ కంటైనర్లో మొత్తం వచ్చేసి మన్నం గేజ్ ఉంది, sixteen gauge material, one point two mm iron sheet, C channel gauge.
Okay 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 okay
ఈ మొత్తం గేజ్ చేసి ఆ తర్వాత రెడ్ ఆక్సైడ్ కొడతాం, మరి పెయింటింగ్ కొడతాం.
ఓకే okay
ఇది ఇది ఫస్ట్ స్టేజ్ కదా. ఇంక మీరు చూడండి అక్కడ సెకండ్ స్టేజ్ క్వాలిటీ, అది ఆల్రెడీ ఒకటి రెడీ అయింది.
okay ఓకే
యాక్చువల్లీ ఇది వచ్చేసి మీ సేవా క్యాబిన్, మీ సేవ ఎనీ షాప్ క్యాబిన్ అడుకో, same as it is మళ్ళీ పెయింటింగ్ చేస్తాం.
okay Mee Seva cabin. Okay okay
ఫినిషింగ్ చూడండి, మన పని వచ్చేసి ఎక్దమ్ నీట్ అండ్ క్లీన్ ఉంటుంది, నీట్ అండ్ క్లీన్.
ఓకే okay super. ఓకే
ఇది ఛానల్ ఫ్రేము మీకు లోపల చూపిస్తాం.
ఓకే. ఒకవేళ క్యాబిన్ చూస్తే బాగానే ఉంది. మీరు క్వాలిటీ పరంగా ఏ ఏ విధంగా ఉంటారంటే క్వాలిటీ క్వాలిటీ?
ఇప్పుడు మనది క్వాలిటీ క్వాలిటీ ప్రకారం వచ్చేసి సపోజ్ ఇది మీరు ఫస్ట్ చూసింది కదా, మనది బేస్ అండ్ టాప్ స్ట్రక్చర్.
అవును.
ఇది ఆ తర్వాత అండర్ ప్రాసెస్, ఇది కూడా అండర్ ప్రాసెస్ పనిలో ఉంది.
Okay ఓకే
సో మేము ఏమంటే ఏం పెడుతున్నాం అంటే మనది వచ్చేసి సిమెంట్ బోర్డ్ పెడుతున్నాం మేము ఇక్కడ.
okay okay
Cement board, water proof, fire proof, చదల్ proof, termite proof కూడా ఉంది.
okay okay
అండ్ then పెట్టి ఆ తర్వాత మేము ఫోమ్ పెడుతున్నాము. ఇట్లాంటి foam outer to outer first wall వచ్చింది one point two mm, inner వచ్చేసి eight mm cement board interior.
okay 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 okay.
ఇది ఎల్లో కదా చూస్తున్నా కదా మీరు, ఏమైనా స్పంచ్ లేక ఇది ఫోమ్.
అవును అవును. ఓకే
యాక్చువల్ మెయిన్ పని వచ్చేసి టు టు రెడ్యూస్ చేయడానికి ఎండ, టు రెడ్యూస్ హీటర్నెస్.
ఓకే.
ఇప్పుడు లైవ్ డెమో ఉంది, చాలా సమ్మర్ ఉంది, సో మీరు కూడా అర్థమవుతుంది చాలా కూలే ఉంది.
అవును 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 అవును. కూల్గానే ఉంది, బాగా చాలా కూల్గా ఉంది. అవును అవును అవును.
అసలు మేము ఇప్పుడు ఏం పెట్టి కూడా లేదు, అండర్ ప్రాసెస్లో పని ఉంది. సో ఈజీ ఈజీ సర్వైవ్ అవుతుంది.
చాలా కూల్గా ఉంది.
మనకు వచ్చేసి కస్టమర్కి ఏం డౌట్ వస్తుంది, ఇది ఎండాకాలంలో ఎట్లా, వర్షాకాలంలో ఎట్లా, అండ్ then మన సేఫ్టీ ప్రకారం.
ఓకే. అవును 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 అవును
సో మనం వచ్చేసి ఫుల్లీ ప్లాస్టిక్ పైప్ తోటి కన్సల్ట్ వైరింగ్ అవుతుంది, అర్థింగ్.
అవును. ఇప్పుడు కస్టమర్కి మీరు అన్నట్టు కరెక్టే. ఇది మొత్తం ఇది ఐరన్ ఐరన్ కదా.
అవును
కస్టమర్కి ఫ్యూచర్లో షార్ట్ సర్క్యూట్ కానీ వాళ్ళకి షార్ట్ రావడం కానీ ఇప్పుడు దానికి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ఇప్పుడు జాగ్రత్త వచ్చేసి అవుటర్ టు ఐరన్ బాడీ, ఇది inner interior.
Okay okay
And then ఇప్పుడు ఇది మధ్యలో ఫోమ్ పెట్టి ఆ తర్వాత ప్లాస్టిక్ పైప్ యూస్ చేస్తున్నాము.
ఓకే okay okay
ఇది P V C pipe, Sudhakar company. So ఇది పైప్ పెట్టి ఆ తర్వాత మేము వైరింగ్ వేస్తాం.
ఓకే ఓకే
ఇది వైరింగ్ యాజ్ పర్ మన రిక్వైర్మెంట్ ప్రకారం two point five mm, four mm ప్రకారం కస్టమర్ ప్రకారం పెడతాం. అండ్ then ఇక్కడ వచ్చేసి ఒక ఎంసీబీ ఇస్తాం, thirty two ampere.
okay okay okay
Outer ఏమన్నా కరెంట్ ఫ్లక్చుయేషన్ అయితే మన ఇక్కడ ఆటోమేటిక్ ట్రిప్ అవుతుంది.
okay ఓకే
సపోజ్ ఏమైనా షార్ట్ సర్క్యూట్ అయితే ఇది ఎంసీబీ ట్రిప్ అవుతుంది. అండ్ then ఇది చూస్తున్నా కదా గ్లాస్ ఫుల్ ఫోమ్, ఇది ఫైర్ రెసిస్టర్, చాలా heat కాదు.
okay okay okay
అండ్ then ఇది సిమెంట్ బోర్డ్, అసలు ఫైర్ అసలు క్యాషే కాదు దీనికి, అట్లా ఉంది సేఫ్టీ ప్రకారం.
okay. అవును. ఓకే
ఒక అర్థింగ్ కూడా రాదు, అర్థింగ్ పాయింట్ కూడా ఇస్తాము మేము.
ఓకే. సూపర్.
అండ్ then ఇది ఫ్లోరింగ్, మన స్ట్రక్చర్ చూసింది కదా, ఇది Walkable flooring.
ఓకే. అవును. Okay.
Out a one spot కస్టమర్లో ఒక యాభై మెంబర్ కూడా ఇందులో వాక్ చేస్తే అసలు ఏం కాదు, అంత హెవీ.
వాక్ చేసిన ఏం కాదు.
మీరు Just ఒక ఓపెన్ లైన్ చూడాలి, మేము ఒక ఇల్లు ఆర్ఎస్ షాప్ కంటైనర్ ఏమైనా tea shop whatever A to Z portable ఏమైనా షాప్, పోర్టబుల్ ఏమైనా ఇల్లు కావాలంటే మేము సెర్చ్ చేసి వస్తాం.
Okay super. Okay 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 okay. ఇల్లు ఇల్లు అంటే మనకు అంటే మీకు మామూలుగా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలనుకుంటే మామూలు దాని కాస్ట్ ఎంత ఉంటుంది double bedroom ఇల్లు?
డబుల్ బెడ్రూమ్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్కి నలభై పది తీసుకోవాలి, నలభై లెంత్, పది feet width, eight point five height తీసుకోవాలి.
ఓకే. హ్మ్.
ఆ నలభై పదిలో రైట్ సైడ్లో వన్ రూమ్, లెఫ్ట్ సైడ్లో ఒక రూమ్, టూ రూమ్స్ అయిపోయింది.
ఓకే. Okay
మధ్యలో ఒక హాల్ వస్తుంది. ఆ హాల్లో ఒక attach toilet and open kitchen వస్తుంది.
okay ఓకే okay
టూ బిహెచ్కే అయిపోయింది. సో మోస్ట్ probably అది వచ్చేసి ఫైవ్ ల్యాక్ ఖర్చు వస్తుంది. అది అది ఫైవ్ ల్యాక్స్ వస్తుంది.
five lakhs.
అండ్ then break even వచ్చేసి యాజ్ పర్ కస్టమర్ ప్రకారం. అండ్ then మన ప్రైసింగ్లో transportation, crane and taxes separate ఉంటుంది. అది త్రీ చీజ్.
Okay, separate అది కస్టమర్ చేసి.
సపోజ్ ఇప్పుడు లోకల్ ఏరియాలో ఉంటే we will do something అట్లా అవుతుంది, ఎక్స్వైజెడ్.
ఓకే
ఇది క్వాలిటీ, ఇది మెయింటైన్, ఇది కొటేషన్, ఆ ప్రకారం పని అవుతుంది.
ఓకే ఓకే
ఇప్పుడు కంపేర్ చేస్తే చాలా కాంపిటీషన్ ఉంది. మేము ఒకటి ఈ ఫీల్డ్లో ఒకటి ఏం లేదు, మేము ఎక్కువ యాభై కంపెనీ ఉంది ఎట్లా లేదా.
ఓకే ఓకే అవునవును.
సో మన వచ్చేసి మేము కస్టమర్ భరోసా అని చేసినాం, మన అచీవ్మెంట్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అని చేసినాం.
ఓకే ఓకే
సో మన ఆర్ఎఫ్ పోర్టబుల్ క్యాలెండర్ మీరు గూగుల్లో టైప్ చేస్తే, మన వెబ్సైట్లో టైప్ చేస్తే ఈజీ వస్తుంది.
ఓకే
మన రివ్యూ కూడా ఉంది, అట్లా మన రివ్యూ ఉంది సార్.
ఓకే. ఇంకేమైనా క్యాబిన్ రెడీ అయినవి ఉన్నాయి మన దగ్గర?
ఇంకా ఒకటి టూ బిహెచ్కే ఉంది, చూపిస్తాం.
అవి చూపిస్తారా? ఒకసారి చూపించండి.
సో ఇప్పుడు మా దగ్గర వచ్చేసి ఇది నవగా నలభై లెంత్ పన్నెండు ఫీట్ ఒక ఇల్లు ఉంది. టూ బిహెచ్కే ఇల్లు ఆల్రెడీ ఒక రెడీ ఉంది.
ఓకే భయ్యా. ఓకే
బిదర్ పోతుంది, బిదర్ స్టేట్కి, బిదర్ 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 ఏరియాకి పోతుంది.
ఓకే. ఆహా, బిదర్కి బిదర్కి వెళ్తుందా?
మేము లోపల ఏమేమి రెడీ చేసాం చూపిస్తాం మేము.
ఓకే, ఒకసారి చూపించండి.
సేఫ్టీ వైజ్ టెన్షన్ ఏం లేదు, ఫుల్లీ హెవీ మెయింటైన్ చేస్తాం. ఐరన్ అల్డ్రాప్, ఐరన్ lock చేయాలి మీరు సేఫ్టీ wise.
Okay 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 Okay
ఇది మన మెయిన్ ఎంట్రన్స్, లోపల పోతున్నాము.
ఓకే
ఇప్పుడు ఇది లోపల పోతే ఆ తర్వాత మేము వచ్చేసి ఇమీడియట్లీ ఇక్కడ ఒక చిన్న హాల్ ఇచ్చినాం.
ఓకే చిన్న హాల్. Okay super.
చిన్న హాల్లో ఇది మొత్తం interior lightings,
Okay okay super.
electrical fittings, fully plug and play concept వచ్చేసి. అండ్ then ఇది తర్వాత ఒక బెడ్రూమ్,
ఓకే
ఈ ఏరియాలో ఒక బెడ్రూమ్.
ఓకే
ఈ ఏరియాలో మీ ఇది బెడ్రూమ్ వచ్చి ఆ తర్వాత aluminium window with plastic mosquito mesh, A C point provision and same as usual fully plug and play concept with six by four toilet.
okay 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 okay. Toilet, okay, bathroom.
Toilet ఈ టాయిలెట్లు వచ్చేసి ఫుల్లీ fitting మేమే ఇస్తాం.
Okay okay
Sanitary material fittings, C W C, wash basin, shower, exhaust.
okay.
Just ఇప్పుడు ఇంకా ఒక డౌట్ వస్తుంది కస్టమర్కి.
అవును
సో ఏమొచ్చేసి అరే భాయ్ మీరు ఎట్లా ఫిట్ చేసినాం, మేము ఎట్లా చేయాలి అంటే కొంచెం మీరు హైట్లో పెట్టుకోవాలి, దబ్బా దిమ్మా తయారు చేయాలి.
అవును అవును. ఓకే.
ఆ దిమ్మా తయారు చేస్తే కంటైనర్ వస్తుంది.
అవును.
ఇప్పుడు మేము అవుట్లెట్స్ మొత్తం డ్రాప్ చేసినాం, ఖాళీ ఒక కనెక్షన్ చేసి అటాచ్ చేయాలి, ఒక గుంత తయారు చేయాలి.
ఓకే. అంతే, జస్ట్.
సపోజ్ మీరు సిటీలో ఉంటే డ్రైనేజ్ కనెక్షన్ ఉంటుంది, రూరల్ రూరల్లో పోతే ఏం లేదు.
అవును అవును, ఉండదు.
ఒక ఫోర్ ఫీట్ ఆ తర్వాత ఒక గుంత చేయాలి, గడ సెప్టిక్ మన ఊర్లో చేస్తాం కదా అట్లా గడ చేసి పది ఫీట్ రింగ్లో పెట్టి అది అటాచ్ చేయాలి.
అవును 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 అవును. ఓకే
ఇది ఇది కిచెన్. నెక్స్ట్ ఆ తర్వాత ఇది ఏరియా వచ్చేసి ఒక light office setup area, మన టూ ఇన్ వన్కి కూడా యూస్ అవుతుంది.
okay ఓకే. అవును
సపోజ్ బెడ్రూమ్లో పండుకోవాలి, అయితే ఏమైనా బయట కస్టమర్ వస్తే ఇక్కడ మీటింగ్ చేయాలి, discuss discussion discussion room discussion room ఉంది.
అవును అవును అవును. ఫ్యామిలీ పరంగా తీసుకున్నా కానీ ఎవరైనా రిలేషన్స్ వచ్చినా కానీ లివింగ్ రూమ్లో పనిచేస్తుంది.
లివింగ్ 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 రూమ్ లేక అవుతుంది మన కాన్సెప్ట్ ప్రకారం.
ఓకే, సూపర్ భయ్యా.
ఫస్ట్ మీరు చూసింది కదా ఇది టూ బిహెచ్కే.
Okay
ఇది ఆల్మోస్ట్ ఒక సెవెన్ ల్యాక్స్ ఖర్చు అవుతుంది.
okay
ఇంకా ఒక బెస్ట్ అండ్ బెస్ట్ ఆప్షన్ ఉంది ప్రజెంట్ టైంలో.
okay
ఇది ఒక పన్నెండు పది క్యాబిన్.
okay
ఇది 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 వచ్చేసి single bedroom, single bedroom పన్నెండు లెంత్, పది feet width, eight point five height, two window, two tube lights, one fan, one A C point provision.
okay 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 okay
లోపల వస్తాం. As usual same gauge and then interior Foam insulation, electrical wiring.
okay
This is also under process పని.
Okay. Okay.
ఒక toilet, five by three toilet.
Okay.
And ఇక్కడ వచ్చేసి కిచెన్ ప్లాట్ఫామ్ పెడతాం మేము.
Okay. ఓకే, ఇక్కడ వచ్చేసి కిచెన్ చూస్తుంది.
సో ఇది ఇది ఒక తక్కువ రేట్లో వస్తుంది. ఇది only one lakh eighty thousand, only one lakh eighty థౌసండ్లో ఒక రెడీమేడ్ ఇల్లు, సింగిల్ బెడ్రూమ్, పన్నెండు పది.
Okay. Only one lakh eighty thousand. ఓకే. Single bed. Okay.
ఇది ఒక టాయిలెట్ చూడండి, మొత్తం package, fully plug and play concept package.
Okay. Okay, super.
ఇది పన్నెండు పదిలో ఒక door, two window and ఒక టాయిలెట్, కిచెన్ ప్లాట్ఫామ్ కూడా వస్తుంది.
Okay. ఓకే.
ఎగ్జాస్ట్ ఫ్యాన్, మనం వంట చేస్తే పోవడానికి ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా వస్తుంది.
Okay. Okay.
And aluminium window.
Okay.
మీరు పెట్టడానికి ఒక ఏసీ ఏసీ కూడా పెట్టొచ్చు మీరు, ఈజీ ఈజీ నడుస్తుంది.
Okay. A C కూడా పెట్టుకోవచ్చు.
ఒక మన మన క్వాలిటీ ఎట్లా ఉంటే మీరు ఒక మూడు ఫ్రిడ్జ్, ఒక ఏసీ కూడా నడిస్తే ఏం ప్రాబ్లం కూడా లేదు, అట్లా ఉంటుంది.
Okay. ఓకే.
సో ఇది within one lakh eighty thousand. And then area ప్రకారం transport, crane and G S T taxes separate అవుతుంది ఏరియా ప్రకారం.
Okay. Okay.
ఇది మన ఒక వన్ బిహెచ్, సారీ ఇది సింగిల్ బెడ్రూమ్ కంటైనర్.
Okay. ఓకే. ఒకసారి ఫైనల్గా మన అడ్రస్, మన ఫోన్ నెంబర్ చెప్పేసండి భయ్యా.
ఇది లొకేషన్ వచ్చేసి ఇబ్రాహీంపట్నం ఏరియా. ఇబ్రాహీంపట్నం ఎక్దమ్ ఊరు ఆ తర్వాత విత్ ఇన్ త్రీ కిలోమీటర్ వస్తే ఎక్దమ్ రోడ్ సైడ్లో ఉంది, రైట్ సైడ్లో ఉంటుంది.
Okay.
R F portable cabins, before Guru Nanak college.
Okay.
మా పేరు వచ్చేసి Mohammed Atiq, proprietor of this company.
Okay. Okay.
మా ఫోన్ నెంబర్ వచ్చేసి nine one triple three one eight seven five zero.
Okay. Okay.
ఇంకా మా బ్రదర్ నెంబర్ వచ్చేసి Mohammed Sameer, sales manager, nine zero five nine zero one two nine eight five.
Okay. Okay.
ఒక్కసారి విజిట్ చేయండి. ఒక్కసారి ఈ రోజు ఇది ఒక టెన్ ఇయర్స్ ఇది ఒక ట్రెండింగ్, ఇది ట్రెండింగ్ ఉంది ప్రజెంట్ వచ్చేసి ఇది ట్రెండింగ్ ఉంది.
Okay. Okay. అవును. అవును.
ఎందుకంటే మేము చిన్నలో స్టార్ట్ చేసినాం, మన ఒక దోశ గజంలో స్టార్ట్ చేసి ఆ తర్వాత ఇది టూ ఎకర్లో అయింది మన expanding.
అవును. అవును.
సో జస్ట్ because of ఈ షోస్ దేస్ మన మనం కస్టమర్ ట్రస్ట్ అన్ చేసినాం మేము.
అవును.
ఇది మేము ప్రతి దగ్గర పోలే, కస్టమర్ మన దగ్గర వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తే అరే భాయ్ ఒక నర్సింగ్ మస్త్ ప్లానింగ్ ఉంది.
అవును.
సో ఇది మొత్తం మా ప్రాజెక్ట్ ఇప్పుడు వచ్చేసి reference, seventy percent of my order reference and thirty percent online promotion.
అవును. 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 Okay.
So please give me a chance. Thank you.
Okay, thank you.